ఇక్కడ ఒక ఫిల్టర్ ఉంటుందమ్మా, ఇది నెలకు ఒకసారి తీసి క్లీన్ చేయాలి.
ఆలి రమ్మను.
ఎందుకంటే ట్యాంక్లో డస్ట్ కానీ పాచి కానీ ఉంటే ఇక్కడికి వచ్చి ఆగుతుంది అనమాట. ప్రతి నెలకు ఒకసారి తీసి క్లీన్ చేయాలి. ఇది ఈ ప్లేస్లో ఉంటుంది. ఇది దీనికి ఫిట్ అయి ఉండదు అనమాట. ఇది ఇలా పెట్టి టైట్ చేస్తే టైట్ అవుతుంది, తీయాలి అంటే లూజ్ చేస్తే లూజ్ అవుతుంది. ఇలా పెట్టి టైట్ చేసేయండి చేతితోటి, ఎంత అయితే అంత.
అదే ఒక్కరోజు నాకు ఒక.
ఓకేనా?
ఈ నాకు తెలీదు, ఉమాకు తెలుసు.
ఇది పెద్ద విద్య ఏం కాదమ్మా, నేను వీడియో తీపిస్తున్నాను,
వీడియో తీస్తున్నాం కదా.
అదే అదేలే.
దీంట్లో చూస్తే అర్థమైపోతుంది.
సరే. సరే.
మీకేమైనా అర్థం కాకపోతే నాకు ఫోన్ చేసినా నేను ఎప్పుడైనా చెప్తాను, అర్ధరాత్రి ఫోన్ చేసినా చెప్తాను నేను.
నేను ఉండను, వెళ్ళిపోతాను మళ్ళీ అందుకే. సరే సరే సరే. ఫోన్ నెంబర్ మళ్ళీ రాసుకో.
ఇలా రండి,
ఉమ్,
ఇక్కడ ఈ ఫిల్టర్ ఉంది కదా, దీన్ని ఇలా నొక్కి తీస్తే వస్తుంది, ఇలా ఓపెన్ చేస్తే ఓపెన్ అవుతుంది.
ఉమ్,
ఇక్కడ దారపోగులు మురికి మొత్తం వచ్చి ఇక్కడికి వచ్చి ఆగుతుంది. ప్రతి వారానికి లేకపోతే 3 రోజులకి 2 రోజులకి తీసుకోవచ్చు. క్లీన్ చేసేసేసి మళ్ళీ ఇలా పెట్టేయడమే.
ఉమ్, ఉమ్,
మురికిని బట్టి 2 రోజులకి తీయాల్సి వస్తుందా, వారానికా?
ఉమ్,
బాగా మురికి వస్తే 2 రోజులకి, మురికి రాకపోతే వారానికి ఒకసారి తీసి శుభ్రం చేసుకోండి.
ఉమ్, ఉమ్,
ఇక బట్టల విషయానికి వచ్చేసేసి బట్టలు దీంట్లో 7 జతలు వేసుకోవచ్చు. 7 జతల దాకా వేసుకోవచ్చు హైయెస్ట్. 7 జతల కన్నా ఎక్కువ వేయకూడదు. 7 జతలు అంటే మొత్తం 14 క్లాత్లు వేసుకోవచ్చు.
ఉమ్, ఉమ్.
ఓకేనా? బట్టలు వేసేసుకొని దానికి తగినంత సర్ఫ్ కానీ లిక్విడ్ కానీ ఏదైనా ఇక్కడ వేసుకోవాలి. సర్ఫ్ వాడితే సర్ఫ్, లిక్విడ్ వాడితే లిక్విడ్, ఏదైనా ఇక్కడే వేయాలి.
రెండు ఇచ్చాడు కదా.
ఎక్కడ వేసినా అక్కడికే వస్తుంది.
అదే కంపోస్ట్ రెండే వేసుకోవచ్చా?
2 ఇచ్చాడంటే 2 కలిపి వేయకూడదు, ఒకటే వేయాలి.
లేదు.
ఆ 2 ఏంటంటే మీరు ఎక్కడ వేసినా అక్కడికే వస్తుంది. రెండు ఫ్యాన్లు అన్నమాట ఇవి.
ఆహా, ఆ.
మీరు ఇక్కడ వేస్తే అది కరిగిపోయి తొందరగా అక్కడికి వస్తుంది. వాటర్ పాటు వాటర్ ఇక్కడ నుంచి వస్తాయి అన్నమాట. సరేనా? 2 ఇచ్చాడని చెప్పి అదొకటి ఇదొకటి కాదు, ఒకటే వేయాలి ఏదైనా.
లిక్విడ్ ఒక దాంట్లోని కంపోస్ట్ ఒక దాంట్లో వేస్తాం కదా, దీనికి అలా కాదా?
నేను చెప్తాను, మీరు వినండి.
ఆ.
ఇక్కడ ఓన్లీ డిటర్జెంట్ అంతా వన్కే.
డిటర్జెంట్ రెండిట్లో కూడా. ఆ, ఏదో ఒక దాంట్లో వేసుకోవాలి.
ఎక్కడైనా కానీ డిటర్జెంట్ రెండిట్లో ఎక్కడన్నా వేసుకోవచ్చు, మీ ఇష్టం అది. కానీ ఒకటే వేయాలి.
నా ఇష్టం. ఆ,
లిక్విడ్ అయితే లిక్విడ్, సర్ఫ్ అయితే సర్ఫ్, ఇదే వేయాలి.
సర్పొడి సర్పొడి.
సరేనా? ఇక కంఫర్ట్ విషయానికి వచ్చేసేసి కంఫర్ట్ ఈ 3 బెజ్జలు ఉన్నాయి కదా, ఇక్కడ వేయాలి.
ఆ, ఇక్కడ వేయాలా? ఆ,
ఓకేనా? కంఫర్ట్ అనేది ఇక్కడ వేయాలి. ఇది ఏంటంటే ఒక చోట ఉండదు, ఇలా తిరుగుతూ ఉంటుంది.
ఆ, తిరుగుతూ ఉంటుంది.
ఇవాళ ఇక్కడ ఉంటే రేపు అక్కడ, అలా తిరుగుతూ ఉంటుంది.
ఆ,
ఇది ఇది రెండు తిరుగుతాయి మోటార్ తిరిగేటప్పుడు.
ఉమ్,
సరేనా? ఎక్కడుందో చూసుకొని వేసుకోండి కంఫర్ట్ అనేది. బట్టల సర్ఫ్ కంఫర్ట్ వేసి డోర్ అనేది క్లోజ్ చేయాలి.
ఉమ్,
డోర్ క్లోజ్ చేసిన తర్వాత అక్కడ స్విచ్ వేయండి. వాషింగ్ మిషన్ వాడుతున్నారు అంటే ట్యాప్ ఎప్పుడు ఆన్లోనే ఉండాలి.
ఉమ్. అది కట్టకూడదు ఇంకా.
24 గంటలు ఆన్లో ఉన్నా కానీ ఇబ్బంది ఏం లేదు, వాటర్ అనేవి లోపలికి రావు. ఆన్ చేసి స్టార్ట్ చేస్తే అది కూడా దానికి కావాల్సినప్పుడు తీసుకుంటుంది, ఆన్లో ఉన్నా కానీ. ఓకేనా? ఇక్కడ స్విచ్ ఆన్ చేయండి. ఇంకా ఈ బటన్ నొక్కితే దీంట్లోకి పవర్ అనేది వస్తుంది. ఇది నొక్కండి.
పైదా?
అవును, పైది పవర్. ఇలా నొక్కితే ఇలా ఆన్ అవుతుంది అనమాట. ఇక్కడ మీకు సైకిల్ అని బటన్ కనిపిస్తుందా?
ఆ,
ఈ బటన్ని నొక్కుతా ఉంటే 1 నుంచి మొత్తం 8 దాకా మీకు చూడండి నెంబర్స్ వస్తాయి.
ఆ,
8 కాడ నుంచి మళ్ళీ మొదటికి వెళ్ళిపోతుంది. ఓకేనా?
ఆహా, ఆ,
ఇక్కడ గమనియండి మీరు, ఇక్కడ కూడా 8 ప్రోగ్రాంలు ఉన్నాయి. అంటే ఇదిగోండి 1 2 3 4 5 6 7 8, 8 నెంబర్స్ ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
ఒక్కొక్క నెంబర్ కింద ఒక్కొక్క పేరు ఉంది. ఆ పేరు ఏందో చెప్తాను. ఆ పేరు ఏంటంటే ఒక్కొక్క రకంగా ఉతుకుతుంది అని చెప్పి.
ఉమ్.
ఓకేనా?
ఇప్పుడు నేను 5 పెట్టాను. 5 ఎక్కడుంది చెప్పండి? అంటే ఆ ప్రోగ్రామ్ సెలెక్ట్ అయినట్టు, జీన్స్ అనే ప్రోగ్రామ్ సెలెక్ట్ అయింది.
జీన్స్.
మొదటి కాడ నుంచి చెప్తాను నేనండి, మొదటి కాడ నుంచి చెప్తాను, మొత్తం చెప్పేస్తానమ్మా మీకు.
అలాగే అలాగొద్దు కానీ మామూలుగా నార్మల్‌గా ఆ!
తర్వాత నార్మల్ కూడా చెప్తాను. మొత్తం ఉన్నాయి కాబట్టి చెప్తాను.
ఆ! చెప్తున్నారా?
ఒకసారి మీరు అర్థం చేసుకున్నారనుకోండి అర్థమైపోతుంది, అది పెద్ద ఏం కాదు.
హ్మ్. హ్మ్.
తర్వాత మీకు నార్మల్ది కూడా చెప్తాను, మీకు రెండు గుర్తుంటాయి.
హ్మ్. హ్మ్.
కానీ
హ్మ్.
ఓకేనా? ఒకటి అంటే అదిగోండి, ఇది నార్మల్.
నార్మల్ బట్టలు.
నార్మల్ అంటే ఏంటంటే రోజువారీ బట్టలు, డైలీ యూస్ చేసేది ఇదే అమ్మ.
హ్మ్.
దీంట్లో ఎలాంటి బట్టలైనా వేసుకోవచ్చు, మురుకున్నవి లేనివి, కాటన్, సింథటిక్స్, ఎలాంటివైనా ఏదైనా వేసుకోవచ్చు.
హ్మ్.
దీంట్లో జీన్స్ కానీ హుడ్డీస్ కానీ ఏదైనా దీంట్లో వేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
రోజువారీ బట్టలకి దీంట్లో వేయాలి.
హ్మ్.
వేసిన తర్వాత స్టార్ట్ చేస్తే స్టార్ట్ అయిపోతుంది. ఇంకా మీరు ఏం నొక్కాల్సిన అవసరం లేదు, ఉతుకుతుంది అదే.
హ్మ్. హ్మ్.
అక్కడ మీరు ఎంత వెయిట్ వేసారో ఏందని చూసుకుంటుంది మొదటగా.
హ్మ్.
చూసుకున్న తర్వాత టైం పడుతుంది. ఆ టైం ప్రకారము నీళ్లు తీసుకుంటుంది, ఉతుకుతుంది, జాడిస్తుంది, పిండుతుంది. మొత్తం అయిపోయిన తర్వాత చిన్న మ్యూజిక్ సౌండ్ వచ్చి ఆగిపోతుంది. వచ్చి మీరు స్విచ్ ఆఫ్ చేసుకుని బట్టలు తీసేసుకోవడమే మీ పని. ఇంకా బట్టలు తీసేసుకుని ఆరేసుకోవడమే.
హ్మ్.
ప్రతి ప్రోగ్రామ్కి ఇంతే జరుగుతుంది, దీనికని కాదు దేనికైనా అంతే జరుగుతుంది, మొత్తానికి అంతే జరుగుతుంది. సరేనా?
హ్మ్.
ఇక రెండో ప్రోగ్రామ్ విషయానికి వచ్చేటప్పటికి దీని పేరు కిక్ వాష్ అంటారు, రెండో దాని పేరు.
హ్మ్.
అంటే దీంట్లో ఎలాంటివి ఉతుకుతాయి అంటే మురికి లేని బట్టలు, తక్కువ జతలు ఉంటాయి చూసారా, అలాంటి బట్టలు దీంట్లో ఉతుకుతుంది.
హ్మ్.
మురికి లేని బట్టలు, తక్కువ జతలు ఉన్నవి, అలాంటివి ఇందులో వేయాలి. ఇక స్టార్ట్ చేసేసారనుకోండి, ఇది కూడా అంతా జరుగుతుంది. ఇక మీకు మొదటగా ఇక్కడ లైట్ కొట్టుకుంటుంది చూసారా, Wash, rinse, spin.
హ్మ్.
Wash అంటే ఏంటంటే ఉతకడము, రిన్స్ అంటే ఏంటంటే పిండడము, స్పిన్ అంటే ఏంటంటే రిన్స్ అంటే ఏంటంటే జాడించడము, స్పిన్ అంటే ఏంటంటే పిండడము. మొదటగా మేము బయట కూడా ఉతుకుతాము, తర్వాత జాడిస్తాము, ఆఖరిలో పిండుతాము, అంతేగా.
హ్మ్.
ఇక్కడ కూడా అంతే జరుగుతుంది. మొదటగా ఉతుకుతుంది, తర్వాత జాడిస్తుంది, తర్వాత పిండుతుంది. స్టార్ట్ చేసి మీరు వెళ్ళిపోయారు, కాసేపటి తర్వాత వచ్చారు, ఏది జరుగుతుంది అని మీరు ఇక్కడ ఎలా చూడాలి అంటే ఎక్కడైతే మీకు లైట్ కొట్టుకుంటుందో అక్కడ అది జరుగుతున్నట్టు.
హ్మ్. అది జరుగుతుంది. హ్మ్.
ఇప్పుడు వాష్ దగ్గర లైట్ అనేది ఆగుతా వస్తూ ఉంటుంది, అంటే అది జరుగుతున్నట్టు.
హ్మ్.
అది కంప్లీట్గా అయిపోయింది అనుకోండి, అసలు లైట్ అనేది పూర్తిగా ఆఫ్ అయిపోతుంది ఆ ప్రోగ్రాము.
హ్మ్. హ్మ్. అప్పుడు
ఇక్కడ వాష్ దగ్గర అసలు లైట్ అనేది ఆరిపోతుంది, అంటే అది అయిపోయినట్టు లెక్క.
హ్మ్. హ్మ్.
అదే ఇక్కడ కొట్టుకుంటుంటే ఇంకా ఇది జరుగుతున్నట్టు లెక్క, వాటర్ తీసుకుంటుంది కదా.
హ్మ్. హ్మ్.
ఇంకా ఇక్కడ కొట్టుకుంటుందంటే అది జరుగుతున్నట్టు. ఇంకా ఇది కూడా అయిపోయిందంటే ఇక్కడ ఇది కూడా అయిపోయిందంటే చిన్న సౌండ్ వచ్చి ఇంకా ఆగిపోతుంది. సరేనా? ప్రతి ప్రోగ్రామ్కి అంతేనమ్మా, మీరు చూసుకోవచ్చు ఎక్కడ ఏ ప్రోగ్రామ్ జరుగుతుంది ఏందనేసి అక్కడ చూసుకోవచ్చు. ఓకేనా?
హ్మ్.
రెండోది చెప్పాను మీకు కిక్ వాష్. తర్వాత మూడోది, మూడు అంటే డెలికేట్స్, పట్టు పంచులు, పట్టు సారీస్, ఏదైనా ఖరీదైన వస్తువులు మొత్తం దీంట్లో వేయండి, కొంచెం జాగ్రత్తగా ఉతుకుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాలుగో విషయానికి వచ్చేటప్పటికి నాలుగో దాని పేరు బెడ్డింగ్, అంటే దుప్పట్లు కానీ బంతులు, రగ్గులు అలాంటి మొత్తం దీంట్లో వేసుకోవచ్చు.
ఆహా!
మందపాటి బంతులు ఉంటే 2 వేయాలి, పల్సటి బెడ్షీట్స్ అయితే 4 వేయాలి.
హ్మ్.
సరేనమ్మా?
హ్మ్.
జీన్స్ అంటే ఐదోది వచ్చేసి జీన్స్. అంటే దీంట్లో జీన్స్ ప్యాంట్లు కానీ, జీన్స్ బ్లేజర్స్, జర్కిన్స్ అలాంటి మందపాటి ఉడ్డీస్ అవి మొత్తం ఇందులో వేయచ్చు.
హ్మ్.
1-2 జీన్స్ దీంట్లో వేసుకోవచ్చు. అచ్చంగా 5-6 ఉంటే దీంట్లో వేయాలి.
హ్మ్.
6 అంటే ఎనర్జీ సేవింగ్స్. దీంట్లో పల్సటి బెడ్షీట్స్ వేయచ్చు, డోర్ కర్టన్స్ కానీ, విండో కర్టన్స్ కానీ, ఇంకా టవల్స్ అవి మొత్తం ఇందులో వేసుకోవచ్చు. 7 అంటే రిన్స్ ప్లస్ స్పిన్. దీంట్లో జాడిచ్చి పిండుతుంది. రిన్స్ ప్లస్ స్పిన్ అంటే జాడిచ్చి పిండడము, ఉతకడం అనేది ఉండదు. అదిగోండి ఇక్కడ లైట్ ఆరిపోయిందా, రాలేదు అంటే ఉతకడం అసలు లేదు, జాడిచ్చి పిండుతుంది.
హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవి రెండే జరుగుతాయి.
జాడేసి. హ్మ్.
కొన్ని బట్టలకి ఏంటంటే అలా చేయాల్సి వస్తుంది, మురికి లేని బట్టలకి జాడిచ్చి పిండేస్తే సరిపోతుంది.
హ్మ్.
అలా కావాలి అంటే మనం 7వ నెంబర్ది పెట్టుకోవచ్చు.
హ్మ్.
సరేనా?
హ్మ్.
8 అంటే eco tub clean. Eco tub clean అంటే మన టబ్ని మనం క్లీన్ చేసుకోవడం. ఇది ఎందుకు చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి అంటే ప్రతి నెలన్నరకు ఒకసారి టబ్ క్లీన్ అనేది చేసుకోవాలి. ఎందుకంటే మన బట్టల్లో ఉన్న మురికి సర్ఫ్లో ఉన్న వాటర్లో, సర్ఫ్లో ఉన్న డస్ట్ వాటర్లోనూ సాల్ట్ పడుతుంది. ఇది మొత్తం ఒక స్కేలింగ్ ఫార్మేషన్ లాగా ఏర్పడి లోపల మొత్తం డస్ట్ అనేది వచ్చేస్తుంది. కొన్నాళ్ళకి మన బట్టలకి అది వైట్ వైట్గా అంటుకుంటుంది మురికి.
హ్మ్.
అలా జరగకుండా ఉండడానికి కంపెనీ వాడు ఏంటంటే టబ్ క్లీన్ అనేది <clears throat> programme ఒకటి ఇచ్చారు. దీని అంతటికి ఇదే క్లీన్ చేసుకోవడానికి.
హ్మ్. 8 నొక్కి అప్పుడు ఏం చేయాలి? టబ్బులు
8 నొక్కి స్టార్ట్ చేసేస్తే, 8 పెట్టి స్టార్ట్ చేస్తే ఎంటీగా 8 పెట్టి స్టార్ట్ చేస్తే దీని అంతటికి ఇదే క్లీన్ అయిపోతుంది.
అంటే బట్టలేమి వేయకుండా చెయ్యాలి. ఆహా! ఆ!
క్లీన్ ఎలా చేయాలి అంటే సరఫ్ వేసే చోట క్లీనింగ్ పౌడర్లు ఉంటాయి. ఆ పౌడర్ వేసేసి అక్కడ స్టార్ట్ చేస్తే దీని అంతటికి ఇదే క్లీన్ అయిపోయి డస్ట్ ఏదన్నా ఉంటే బయటికి వెళ్ళిపోతుంది.
ఆహా! ఆ! ఆరిపోద్దా? ఆ!
ఆ పైప్ ద్వారా వేస్ట్ వాటర్ ద్వారా వెళ్ళిపోతుంది.
అప్పుడిది ఆగిపోద్దా?
3 జరుగుతాయమ్మ దీంట్లో కూడా.
హ్మ్.
ఉతకడము, జాడించడము, పిండము 3 దీంట్లో జరుగుతాయి.
3. ఎన్ని నెలలకొకసారి చేయాలి?
ఇది ప్రతి నెలన్నరకు ఒకసారి చేయాలి.
నెలన్నర.
45 రోజులు 45 రోజులకు ఒకసారి చేయాలి.
హ్మ్.
సరేనా?
హ్మ్.
అర్థమైందా? రోజువారీ బట్టలు ఏం లేదు, జస్ట్ మీరు రోజువారీ బట్టలే కావాలి అనుకోండి, బట్టలు వేయండి, సర్ఫ్ వేసి కంఫర్ట్ వేయండి, అక్కడ స్విచ్ ఆన్ చేసి పైన నొక్కడము, తర్వాత కింద నొక్కడం ఏ పని, ఇంకా ఏమి నొక్కమాకండి, పైన కింద.
హ్మ్. చాలు. ఆ! అంతే. ఇంకేం నొక్కక్కర్లేదు.
మొదటిగానే ఆపాల్సినప్పుడు ఇంకా అవసరం లేదు, అదే ఆగిపోతుంది.
ఇంకా అవసరం లేదు. అది ఆగిపోతది.
అక్కడ స్విచ్ ఆఫ్ చేసుకొని 40 నిమిషాల కాడ నుంచి 72 దాకా ఎంతైనా తీసుకోవచ్చు, బట్టలు వేసే బరువుని బట్టి.
టైం ఎంత పడతది? బట్టలు బట్టా? ఆహా!
సరేనమ్మా? ఇవి 3 అవసరం లేదులేండి,
హ్మ్.
అయిపోయింది.